హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రాన్స్ బిర్యానీ అయితే చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని అందులో వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ప్రాన్స్ని నీట్గా వాష్ చేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఆనియన్స్ని ఫ్రై చేసిన ప్యాన్లోనే ప్రాన్స్ వేసేసి వాటర్ పోయినంత వరకు ఉడికించుకొని పక్కకు తీసేయండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమాటోస్, చిల్లీస్ వేసుకొని కలుపుకొని అది ఫ్రై అయిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్, కారం అండ్ మసాలా పొడి వేసుకొని కలుపుకోండి. ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని కూడా అందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని వాటర్ దగ్గర పడేంత వరకు ప్రాన్స్ని ఉడికించుకో. వేరే ప్యాన్లో వాటర్ తీసుకొని అందులో ఆయిల్, మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఆ వాటర్ మరిగిన తర్వాత ఆల్రెడీ వాష్ చేసుకొని పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసి అది 70% కుక్ అయినంత వరకు ఉంచేసుకోండి. నేను రైస్ ఒక 1 అవర్ ముందు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఉంచుకున్న ప్రాన్స్ గ్రేవీ మీద ఈ రైస్ని లేయర్స్ కింద వేసుకొని దమ్ అయితే పెట్టేసుకోండి.